ఓం హరి ఓం. జై గణేష్ మహారాజ్ కి, సిద్ధి వినాయకమూర్తికి, బుద్ధి వినాయకమూర్తికి, వేద వినాయకమూర్తికి నమ పార్వతీ హర హర మహాదేవ శంభో శంకర. జై మాతా మహారాజ్ఞికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, ఆది పరాశక్తి శ్రీ నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. ప్రాతకాల యావశక్తి పూజాంచ దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతామోపాహం దీపేన సాధ్యతే సర్వం ఉదయ దీప నమోస్తుతే. నమో దీపలక్ష్మీ దేవతోభ్యో నమామి నమః. మాతర్నమామి కమలే కమలాయదాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాధాయి క్షీరోద్వజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద నమతాం శరణ్యే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. దీపం ప్రజ్వల్య భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాం యుక్తం వహినినా యోజిత ప్రియం గృహేణ మంగళదీపం త్రైలోక్యశిమిరాహం. దూప కుంకుమ బొట్లు పెట్టి పుష్ప దీపార్థం అలంకరణార్థం పూజాం సమర్పయామి. గణానాంత్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమస్తమస్తం జయాయ వాసుదేవాయ అనిరుద్ధాయ పురుషోత్తమాయ అధోక్షజాయ నారసింహాయ అచ్యుతాయ జనార్దనాయ ఉపేంద్రాయ హరయే నమః. శ్రీకృష్ణాయ నమామి నమః. ఉత్తిష్టంతు భూత విశాచ ఏతేషు భూమివారక ఏతేషు విరోధైన బ్రహ్మకర్మ సమారంభే. ఓం లక్ష్మీనారాయణ భ్యో ఉమామహేశ్వరభ్యో వాణీ హిరణ్యగర్భ శశి పురంధరభ్యో అరుంధతి వష్టోభ్యో సీతారామాభ్యో మైత్రేయి కాత్యాయని సహిత మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మీ దేవి నమః. ప్రాతకాల యావశక్తి పూజాంచ సర్వ శ్రీ గోవింద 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 మహావిష్ణురాజాజ్ఞాయ ప్రవర్తమానస్య ప్రాణాయామ వినియోగ. ఓం భూ ఓం భోహం సవామః ఓం జనభం తవ ఓ సత్యం ఓం తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీ గోవింద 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 మహావిష్ణురాజాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేత వరాకల్పే వైవస్వతమంత్రే కలియుగే ప్రథమ పాదే జంబూ దీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శ్రీశైల ఉత్తర దిగ్భాగే శ్రీ మధురానగర్ నాగలక్ష్మీ దేవి శక్తిపీఠం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ దేవి పరిపూర్ణ అనుగ్రహ ప్రీత్యర్థం మాలాంకృతధారయామి.
నాలుగో వారం. నాలుగో వారం.
నాలుగో వారం కోసమై ప్రాతకాల అర్చనా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడికి రాలేని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు కూడా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకుని శ్రీ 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 నాగలక్ష్మీదేవి శక్తిపీఠం అని మధురానగర్ బాబూజీ రోడ్ అని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. గణానాంత్వా గణపతిం అవామహే కవిం కవీనాముపమస్తమస్తం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాది బ్రహ్మణోధిపతి శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నవదసపశాంతయే సర్వ యజమాని యజమానస్య సానక బ్రహ్మర్షి గోత్రాద్భవస్య వీర వెంకటరామరాజు నామధేయస్య సహధర్మపత్ని సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ నాగలక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహ ప్రియ సిద్ధ్యర్థం ప్రాతకాల యావశక్తి అష్టోత్తర శతనామ నాగవల్లి జల పూజాం సమర్పయామి. సర్వ యజమాని యజమానస్య మీ గోత్రమేనా? నామరాశి జన్మరాశి నవగ్రహాది ఇంద్రాది అష్టదిక్పాలకాది అతిదేవత పంచపాలక దేవత ప్రీత్యర్థం శ్రావణ శుక్రవారం నాగలక్ష్మీదేవి శక్తిపీఠం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం నాలుగో శుక్రవారం యావన మంది భక్త మహాశయులకు ముఖ్య గమనిక. ఈ శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారి వద్దకు వేయించేసిన ప్రతి ఒక్క భక్తులు కూడా మీ స్వహస్తాలతో అమ్మవారి శ్రీచక్రానికి హరిద్ర హరిద్ర కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహింపజేశాం. లాస్ట్కి వచ్చేసాం. ఇంకా రెండు రోజుల్లో మన బాధలు తీర్చే భాద్రపద మాసం ప్రవేశించబోతుంది. భాద్రపద మాసం అంటేనే విఘ్నేశ్వర స్వామి అగ్రపూజ్యుడు, అగ్రతాంబూల అధి అధిపతి, సర్వ విఘ్నాలకు అధిపతి అయిన ఆ విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుకోండి. ఆ విఘ్నేశ్వరి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. అలాగే మన నాగలక్ష్మీదేవి శక్తిపీఠంలో కూడా భాద్రపద మాసం అంతా కూడా వచ్చిన యావన్ మంది భక్తులతో అష్టోత్తర శతనామాలతో హరిద్ర కుంకుమ పూజ కార్యక్రమం మీ కుటుంబంలో ఉన్న ఎలాంటి సమస్యకైనా సరే అమ్మవారి అనుగ్రహంతో, నాగలక్ష్మీదేవి అనుగ్రహంతో నాగలక్ష్మీ మాత మీ ప్రశ్నలకు పరిష్కారాలు చూపించి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో అందరూ కూడా తొలతోగాలని మనోవాంఛ ఫలసిద్ధ్యర్థంగా అమ్మవారికి పూజలు, యంత్రాలు పూజలు చేసి మీ అందరికీ అందిస్తారు. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారి సన్నిధికి వేంచేసి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో మీ స్వహస్తాలతో పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అనంతరం వచ్చే దసరా నవరాత్రుల్లో అమ్మవారికి అత్యంత వైభవంగా తొమ్మిది రోజులు నవరాత్రులు కూడా మన యొక్క శక్తిపీఠం నందు వచ్చిన భక్తుల్ని యావన మందికి కూడా తగిన విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి తొమ్మిది రోజులు మాలాధారణ చేసే భక్తులు యావన మందికి కూడా మన నాగలక్ష్మి మాత అమ్మవారి చేతుల మీదుగా మాలాధారణ చేయబడును. అలాగే మంత్రోపదేశం చేయబడును, దీక్షలు వసంగబడును. కనుక యావన మంది భక్తులు కూడా అమ్మవారి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు మాలాధారణ చేసి అమ్మవారి అనుగ్రహానికి నాగలక్ష్మీదేవి పరిపూర్ణ కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమాత్రే నమః. ప్రాతకాల అర్చనాంచ తదంగ కలిశారాధన కలిసే కలిసే ముఖే విష్ణు కంటే కంటే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణా వృక్షోసార సర్వే సప్త దీపవసుందర ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వవేద అంగైచ కలిశాము సమాశ్రిత కలిసి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న కచి సింహాసన అక్షతాం సమర్పయామి.
శుద్ధోదకం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి. భోజం ప్రక్షాళయామి. అపవిత్ర పవిత్ర వా సర్వావస్య యస్మత్ పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ సబాహ్యంతరశి ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమామి నమః. ప్రాతకాలార్చనాంచ ఆచమనం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. గణానాం త్వా గణపతిం అవామహే కవిం కవీనాం ఉపమస్తమస్త్రం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాధిపతిర్మమ శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యం ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. నవరత్న ఖచిత సింహాసనార్థం హరిత అక్షతాం సమర్పయామి. శ్రీగంధలేపనం సమర్పయామి. సుముఖైచ ఏకదంత కపిలో గజకర్ణక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ హేరంబో శూర్పకర్ణో స్కందపూర్వ విద్యారంభే వివాచేన నిర్గమేవ తదా జన సంగ్రామేషు సర్వకార్యేషు సర్వవిఘ్న వినాశాయ సర్వకళ్యాణాయ తదే పార్వతీ ప్రియనందనాయ గణేశాయ నమామి నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. అదంగ పూజా. ఓం గణేశాయ నమః పాదం పూజయామి. ఏకదంతాయ నమః కల్పం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాన్యం పూజయామి. విఘ్నరాజాయ నమః జంజేమి పూజయామి. ఆముఖాయ నమః ఉరుం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః శిరం పూజయామి. ఓం సర్వేశ్వరపుత్రాయ నమః సర్వ అంగాని పూజయామి సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. శ్రీగంధలేపనం సమర్పయామి. వజ్రపుండ్రధారయామి. అక్షతాం సమర్పయామి. హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి. సుముఖైచ ఏకదంత కపిలో గజకర్ణ లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్ గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ హేరంబో శూర్పకర్ణో స్కందపూర్వజ విద్యారంభే వివాచన నిర్గమేవ తదాచర సంగ్రామేషు సర్వకార్యేషు విఘ్నస్తచ్చ న జాయతే. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ప్రాతకాల యావశక్తి పూజాంశ ధూపం దశాంగలం గుగ్గులోపేతం సుగంధం సుమనోహర దివ్య ధూపం దర్శయామి. సాక్షాత్ దీపం దర్శయామి. అవసర నైవేద్యం గుడశకల నివేదనం సమర్పయామి. సుమనోహర దివ్య ధూపం దర్శయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం హినాయోజితం ప్రియం గృహేణ మంగళదీపం త్రైలోక్య దివ్యాపం ధూపం దీపం దర్శయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నాగలక్ష్మీ దేవి మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మీ దేవియే నమామి నమః. అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో హరిద్ర కుంకుమ పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. చతుర్భుజే చంద్రకళావసంతే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశ పుష్పబాణస్తే నమస్తే జగదేకమాతః. శ్రీమాతా మహారాజ్ఞి కీ జై. శ్రీమాతా మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య కోదాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్యద్ బ్రహ్మాండ మండల చంపకా శోక పున్నాగ సౌగంధి రసత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ ముఖనాభ విశేష వదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్తలక్ష్మీ పరివాహ శలక్ష్మీ నాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడు సమాకర్షణ నిరంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భక్తిర్కచిపి మందస్మిత ప్రభాపూర మధ్యద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధి లసత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత కామేశబద్ధ మాంగళ్య సోత్ర శోభిత కందర కనకాంగర కేయూర కమనీయ జాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత ఓం ఐం శ్రీం శ్రీ మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి నాగలక్ష్మీ దేవి నమః.
ఇది పైకి తీయమ్మా, తీసుకొచ్చి.
ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహిత ప్రదాయ నమః. ఓం శ్రద్ధయే నమః. ఓం విభావత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం దీప్తే నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధాధారిణే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షి నమః. ఓం క్రోధ సంభవాయ నమః. అనుగ్రహపదాయ నమః. బుద్ధయ నమః. అనగాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఇందుశీతలాయ నమః. ఆహ్లాద్యన్యే నమః. భూషణే నమః. శివాయ నమః. శివంకరాయ నమః. సత్యాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. చంద్ర చతుర్భుజాయ నమః. చంద్ర సహోదర్యే నమః. వరలక్ష్మీ నమః. వసుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. మంగళాం దేవ్యే నమః. ఓం విష్ణు వక్షస్థలితాయ నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాధితాయ నమః. ఓం దారిద్ర్యదంశన్యే నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. మంగళాం దేవీ నమః. విష్ణు వక్షస్థలితాయ నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ప్రసన్నాక్షే నమః. నారాయణ సమాధితాయ నమః. మహాకాళి మహాలక్ష్మి మహాదుర్గ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. ప్రాతకాల యావశక్తి అష్టోత్తర శతనామ హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి. శ్రీ మాతా మహారాజ్ఞీ కీ జై. దుర్గా భవానీ కీ జై. అమల గన్నమ్మ కీ జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జై. ఆది పరాశక్తి కీ జై. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం ద్వైలోక కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం అష్టలక్ష్మీ సమేత మహాలక్ష్మీ వర వరలక్ష్మీ దేవతాభ్యో నమామి నమః. ప్రాతకాల అష్టోత్తర శతనామ నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహినా యోజితం గృహేణ మంగళదీపం త్రైలోక్య దివిరాపం. కదలి ఫలం సమర్పయామి. యాపిల్ ఫలం సమర్పయామి. దాడిమి ఫలం సమర్పయామి. నారికేళ ఫలం సమర్పయామి.
మహా మాతా మహారాజ్ఞికి జై. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లాభస్తేషాం జయస్తేషాం గురుస్తేషాం ఏషాం ఇందీవరస్యామ హృదయోస్తు జనార్దనః. అపదాపమత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యశివో నామరూపాభ్యా దేవి సర్వమంగళ శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ నాగలక్ష్మీదేవ్యే నమామి నమః. సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి అమ్మల కన్నమ్మ ముగ్గురమ్మల మూలకటమ్మ చాలా పెద్దమ్మ మాణిక్య వీణ ముపలాలయంతి మదాలస మంజుల వాగ్వాలాస మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనుసా స్మరామి. అరుణాం కరుణాగతంగతాక్షి దుతపాశాంకుశ పుష్పబాణస్తాం అణిమహ విరావృతామయూకై రహవిచ్యేవ భావయే భవాని. అవసర నమః శాశ్వతాయ నమః భవాయ నమః భవితాయ నమః.
మొదలు పెట్టు. నారికేళం.
సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర వందే శంభో ఉమాపతిం సురగురు వందే జగత్కారణం వందే పన్నగ భూషణం మృగధరం వందే పశూనాంపతిం వందే సూర్య శశాంక వసిని నయనం వందే ముకుంద ప్రియం. శాశ్వతాయ నమః భవాయ నమః ఓం భవలోదితాయ నమః కైలాసవాస మృత్యుంజయాయ నమః త్రినేత్రాయ గరళకంఠాయ నమః గంగాధరాయ నమః గౌరీనాథాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఊర్వారకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యామామృతాత్. నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మి దేవ్యే నమామి నమః. అవసర నైవేద్యం. ఓం భూర్భువో తత్సవితుర్వరేణ్య ధియో యో న ప్రచోదయాత్. సత్యం పరిశంచేనామృతమస్తు అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రాహ్మణ్యే స్వాహ. యావశక్తి ప్రాతకాల అష్టోత్తర శతనామ పూజానంతరం అవసర నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం శుద్ధాచమనం హస్తం ప్రక్షాళయామి, పౌతం ప్రక్షాళయామి, ముఖే ఆచమనం సమర్పయామి. తాంబూలం పూగి పలైస కర్పూరై నాగవల్లి దళైకృతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీత తాంబూలం సమర్పయామి. తాంబూల శ్రవణానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. మహామంగళ నీరాజనం దర్శయామి. మాతా మహారాజ్ఞి की జై. బాబూజీ రోడ్ మధురానగర్ Vijayawada Nagalakshmi దేవి की జై. అమ్మల కన్నమ్మ की జై. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి की జై. ఆది పరాశక్తి की జై. ముగ్గురమ్మల మూలకటమ్మకు జై. నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. ఆది మధ్యాంతరహిత గోవింద గోవింద.
మహామంగళ నీరాజనం దర్శయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే. ప్రాతకాల పూజాచ మహామంగళ నీరాజనం. కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునికిది నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకునిదే నీరాజనం నీరాజనం నిలువెల్ల నీరాజనం. మహాలక్ష్మి మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి స్వరూపిణి శ్రీ నాగలక్ష్మీ దేవి నమ. లక్ష్మీ క్షీరసముద్రరాజనం శ్రీరంగ రామేశ్వరి దాసీభూత సమస్త దేవంతాం లోకైక దీపాంకురం చరణ కిశలయములకు జనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునికి నీరాజనం నిత్య నీరాజనం.
మహాకాళి మహాదుర్గ.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటనాథాయ మంగళం. మంగళం మహాలక్ష్మీ దేవ్యే నమః. మంగళం వరలక్ష్మీ దేవ్యే నమః. మహా మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మీ శ్రీమాత్రే నమః. మాతా మహారాజ్ఞికి జయ. సర్వదేవతలకు ప్రాతకాల మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. మమ్మల కన్నమ్మకి జయ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జయ, ఆది పరాశక్తికి జయ, ముగ్గురమ్మల మూలకటమ్మకు జయ. నమ పార్వతీ. యావశక్తి ప్రాతకాల పూజాం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షితాం. ఓం రాజా రాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం ఆధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ సదాశివమస్తు. వినా వెంకటేశం ననాతో ననాతో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరి విష్ణు ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో శ్రీరామచంద్రపతి మహాదేవి చ విద్మహే పత్ని చ ధీమహి తన్నో నాగలక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం పరమేశ్వరాయ మహాదేవాయ సర్వేశ్వరాయ సర్వదేవతా స్వరూపాయ నమః. ప్రాతకాల యావశక్తి పూజానంతరం అష్టోత్తర శతనామ పూజానంతరం సువర్ణ దివ్య మంత్ర పుష్ప అక్షితాం అమ్మ పాదారవిందార్పణమస్తు. ఆత్మప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యతి ప్రదక్షిణం పదే పదే పాపాత్మ పాపకర్మ పాపాత్మ పాప సంభవ త్రాహిమా కృపయా దేవా శరణాగతవత్సల. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్ర పుష్ప అక్షితాం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తు. సాష్టాంగ నమస్కారం. శిరసా వరుసా మనసా వశా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ప్రణామం సమర్పయామి. ఏతత్ఫలం శ్రీ నాగలక్ష్మీదేవి పాదారవిందార్పణమస్తు. భగవతి సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతో భవంతు. హరి ఓం.